చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు పదిహేడు వందల ఇరవై మూడు అర్థశాస్త్ర పితామహుడిగా పేరుగాంచిన ఆడమ్ స్మిత్ జననం, మరణం పదిహేడు వందల తొంభై. పంతొమ్మిది వందల ఇరవై ఐదు భారత స్వాతంత్రోద్యమ నేత, దేశబంధుగా ప్రసిద్ధి చెందిన చిత్తరంజన్ దాస్ మరణం, జననం పద్దెనిమిది వందల డెబ్భై. పంతొమ్మిది వందల మూడు సుప్రసిద్ధ చిత్రకారులు ఆచంట జానకీరామ్ జననం, మరణం పంతొమ్మిది వందల తొంభై నాలుగు. పంతొమ్మిది వందల పదిహేడు ప్రముఖ తెలుగు కవి, పండితుడు, అష్టావధాని నముడూరు అప్పల నరసింహం జననం, మరణం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. పంతొమ్మిది వందల నలభై నాలుగు బెంగాలీ విద్యావేత్త, ప్రసిద్ధ రసాయన శాస్త్రజ్ఞుడు ప్రఫుల్లచంద్ర రాయ్ మరణం, జననం పద్దెనిమిది వందల అరవై ఒకటి. పంతొమ్మిది వందల అరవై మూడు లెఫ్టినెంట్ వాలంతీనా తెరెష్కోవా మొట్టమొదటి మహిళా రోదసీ యాత్రికురాలుగా వోస్టాక్ సిక్స్ రోదసీలోనికి ప్రయాణించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు భారతదేశ ప్రముఖ గాత్ర కళాకారిణి ఆర్య అంబేద్కర్ జననం. పంతొమ్మిది వందల ఐదు ప్రముఖ రచయిత మల్లాది రామకృష్ణ శాస్త్రి జననం, మరణం పంతొమ్మిది వందల అరవై ఐదు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.